మోడీ గారి నాయకత్వంలో మరి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలని మరి పేద వర్గాలకి అందజేయడం జరుగుతుంది. అట్లాగానే మన ఆంధ్రప్రదేశ్ కూడా మన కూటమి ప్రభుత్వం తరఫున జిఎస్టి అన్ని సరుకుల్లో కూడా మరి తగ్గించి మరి పేద వర్గాలని మరి ఆదుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు ట్రాక్టర్లు, పల్లెటూరులో ఉండే ట్రాక్టర్లకు ఒక్కొక్క ట్రాక్టర్కి లక్ష రూపాయల దాకా తగ్గింది. అది మా ఊళ్ళో కూడా నిన్న కొత్తగా తీసుకొచ్చారు, లక్ష రూపాయలు తగ్గిందన్న ఆయన చెప్పారు. అట్లాగే అన్ని వస్తువులు కూడా రేట్లు తగ్గడం జరిగింది. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతులు మరి అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే పంటలు సరిలేవు, ప్రత్తి దెబ్బతింది, మిర్చి దెబ్బతింది. ఇట్లాంటి పరిస్థితుల్లో మరి ఎంతో ఉపయోగపడతాయని
మరి ముందు గట్ల కూడా సప్లై అవ్వాలండి. ముందు గట్ల కూడా ఇబ్బంది పడకుండా రైతులు ఎవరికి ఇబ్బంది పడకుండా రావాలి.
ఆ విధంగా వస్తున్నాయి. ఇంకా కూడా మరి ఈ కూటమి ప్రభుత్వం తరఫున ఈ సమస్యలన్నీ ఎదుర్కోవడానికి కానీ ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా జిఎస్టీగా కాకుండా ఇటు పోలవరం పూర్తి చేయడం కానీ, ఇటు అమరావతిని కూడా మరి వాళ్ళ అన్ని కార్యక్రమాలు జరుగుతాయి, అమరావతి స్పీడ్గా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. గ్రామాల్లో ఉన్నటువంటి ఇప్పుడు వంగిపురానికి ఎటు చూసినా రోడ్లు దెబ్బతిని ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా చెంచా మట్టి అయినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం మరి ఇవాళ ఇప్పుడు అబ్బినవాండ్లపాలెం మీదుగా, అట్లనే జీజీపాలెం, రాయపాడు మీదుగా వల్లూరు దాకా రోడ్డు రీసెంట్గా శాంక్షన్ అవడం జరిగింది. మరి బోర్ల రామాంజనేయ గారి నాయకత్వంలో మరి ఆయన చర్య తీసుకుంటూ మరి దీన్ని ఈ రోడ్డు కూడా కొద్ది రోజుల్లోనే టెండర్లు పిలవడం జరుగుతుంది అన్నమాట. అట్లాగనే తిమ్మాపురం నుంచి ఈ రోడ్డు కూడా గతంలోనే ఉంది. దాన్ని మనం ఇవాళ విడిగా డబ్బులు తీసుకొచ్చి పాత లక్షలతో సరే వేద్దామని ఉద్దేశంతో ఉంటే ఆ పాత గ్రాంట్ పోతే మన గ్రాంట్ రాదు, మళ్ళీ ఇబ్బంది పడతామనే ఉద్దేశంతో దాన్ని కొంచెం ఆగింది. అది అది కూడా ఆ కాంట్రాక్టర్ని పిలిపించి ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు. ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తామని అందరికీ తెలియజేసుకోండి.